నా పేరు మేత్రి రాజశేఖర్, అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమైక్య AIFDS జాతీయ కన్వీనర్. ఈరోజు అనగా 4వ తారీఖు 2024 సంవత్సరం దేశవ్యాప్తంగా కేజీ నుంచి పీజీ వరకు వామపక్ష విద్యార్థి సంఘాలైనటువంటి ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, మా AIFDS, అట్లాగే పీడిఎస్యు, ఏఐఎస్బి, ఏఐడిఎస్ఓ ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలన్నీ కలిపి దేశవ్యాప్తంగా ఈరోజు బంద్ కాల్ ఇవ్వడం జరిగింది. ఈ బంద్ను కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా సహకరించి బంద్ను కొనసాగిస్తూ ఉన్నాయి. అట్లాగే ఇంకో చోట కొన్ని ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడికి వివిధ విద్యార్థి సంఘాల నాయకులు వెళ్ళి ఆ తరగతులను బహిష్కరణ చేసి ఈ యొక్క నిరసన రూపాన్ని తెలియజేస్తూ ఉన్న క్రమంలో కొన్ని చోట్ల పోలీసుల అతి ఉత్సాహం అనేది కొనసాగుతూ ఉన్నది. అక్కడ పోలీసులు అతి ఉత్సాహంగా విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసి జైళ్ళకు పంపించి జైళ్ళల్లో పెట్టే పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. వారిని అయ్యా మేము సూటిగా అడుగుతా ఉన్నాం, పోలీస్ యంత్రాంగాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మేము అడిగింది ఏందయ్యా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు దేశంలో ఏదైతే నీటికి సంబంధించినటువంటి పేపర్ లీకేజ్ జరిగి వేలాది మంది విద్యార్థులు, లక్షలాది మంది విద్యార్థులు సంవత్సరాల కొద్దీ, సంవత్సరాల తరబడి ఈరోజు ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి ఈరోజు రిజల్ట్ ఎప్పుడు వస్తుందా అనే తరుణంలో పేపర్ లీకేజ్ అయ్యి ఈరోజు వాళ్ళ జీవితాలు అర్ధాంతంగా రోడ్డున పడేటువంటి పరిస్థితి ఎదురైంది. వీటిని ప్రశ్నించద్దా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లాగే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలలో వేలల్లో ఫీజులు దండుకుంటా ఉన్నారు, లక్షలలో ఫీజులు దండుకుంటా ఉన్నారు. ఈరోజు విద్యా వ్యాపారంగా కొనసాగుతూ ఉన్నది. కొన్ని పాఠశాలల్లో బూట్లను సైతం అమ్ముతా ఉన్నారు, కొన్ని పాఠశాలల్లో బ్యాగులను సైతం కూడా వాళ్ళే అమ్ముతా ఉన్నారు. మరి వీటిని తప్పు అని ప్రశ్నించడం తప్ప అని చెప్పేసి ఈరోజు ఈ యొక్క విద్యాశాఖ యంత్రాంగాన్ని, కేంద్ర విద్యాశాఖ యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలలో ఈరోజు చదువుకుందాము, నాణ్యమైన విద్య కావాలంటే ఈరోజు వీసీలు లేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది, దేశవ్యాప్తంగా కూడా అదే ఉన్నది. ఈరోజు శాశ్వత వీసీలను నియమించాలని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఇది ప్రశ్నించడం తప్ప అని చెప్పేసి, ఇది ప్రశ్నించడం నేరమా అని చెప్పేసి ఈరోజు విద్యాశాఖ యంత్రాంగాన్ని కానివ్వండి, అట్లాగే పోలీస్ అధికారులను కానివ్వండి అడుగుతా ఉన్నాం. కాబట్టి ముమ్మాటికి విద్యార్థి పోరాటం అంతా విద్యార్థులకు అండగా ఉండడం కోసమే ఒక విద్యార్థి పోరాటం ఉంటుంది తప్ప ఇంకేదో ఇంకేదో స్వలాభం కోసం విద్యార్థి పోరాటం ఉండదు. విద్యార్థి పోరాటంలో అసలు బాసినటువంటి 1400 విద్యార్థుల ఆత్మ బలిదానం మేరకే ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. అట్లాగే విద్యార్థుల యొక్క హక్కులను న్యాయమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి విద్య జరిగేంత వరకు విద్యార్థి పోరాటం ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నీటు నెట్ ఏదైతే లీకేజ్ ఉందో దాని మీద జ్యుడిషియల్ విచారణ జరిపించాలి. ఈ లీకేజ్ ద్వారా నష్టపోయినటువంటి విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించాలి. వాళ్ళను.